బాప్తీసం తీసుకోక ముందు జీవితం ఎలా ఉంది మీది? రకాల మాటలు, తిట్లు, అబద్ధాలు, గొడవలు, అవమానాలు, ఇవంతా జీవితం ఉంది. బాప్తీసం తీసుకున్నాక ఎలా ఉంది జీవితం? అవన్నీ తీసేసేయాలి. ఓకే, తీసేశారా? మీకు ప్రశ్న, తీసేశారా? నేను బాప్తీసం తీసుకున్నా, తీసేశారా? ఇంతకు ముందులాగే ఉన్నారా? తీసేశారు, వెరీ గుడ్. తీసేస్తే చాలా గొప్పది, తీయకపోతే దేవునికి అవమానం. ఇంతకుముందు మన జీవితం ఎలా ఉంది, ఇప్పుడు మన జీవితం ఎలా ఉంది? దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఫస్ట్ ఇప్పుడే ప్రశాంతత, వెరీ గుడ్. మారు మనస్సు కోరుకుంటున్నాడు.
పట్టించుకోకూడదు.